అనంతపురం జిల్లా కనేకల్ మండలం ఎర్రగుంటలో 1.73 కోట్లతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు ప్రారంభించారు. అనంతరం తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. YCP నేతలు భ్రమల్లో బ్రతుకుతున్నారని, ఆ భ్రమలకు ఏవైనా మందులు కావాల్సి ఉంటే ఇస్తామంటూ పయ్యావుల కేశవ్ సెటైర్లు వేశారు. గతంలో పోలీసులతో అక్రమ కేసులు నమోదు చేయించారని, ఇప్పుడు రౌడీల్లారా ఏకం కండి అండగా నిలుస్తానని జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారని ఆయన మండిపడ్డారు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రయత్నిస్తున్నారని, అది సాగదని పయ్యావుల హెచ్చరించారు.
ఆర్బీఐ గవర్నర్ పదవి ఏమన్నా మరి జగన్మోహన్ రెడ్డిని అడిగి అప్పట్లో తీసుకోపోయావా? సెబీ కన్నా గొప్పవాడివా నువ్వు? మేము ఎవ్వరం కూడా వాళ్ళు ఏం అడిగితే వాటికి రిప్లైలు ఇచ్చాము, అన్ని చూసుకుని వాళ్ళు క్లియరెన్స్లు ఇచ్చారు. భ్రమల్లో బతుకుతాను అనుకుంటే బతకండి. ఆ భ్రమలకి ఏమన్నా మందులు కావాలి అని అంటే కూడా మా ప్రభుత్వం సిద్ధంగా ఉంటది ఆ భ్రమలు తొలగించుకోవడానికి, వాస్తవం దగ్గరకు రావడానికి. మీకు ఏదైనా మెడికల్ సహకారం కావాలంటే చెప్పండి, తప్పకుండా అందిస్తాం. కింద మామిడి రైతులతో 95% కొనుగోలు అయిపోయింది. అక్కడికి పోయి ఫ్యాక్టరీ వాళ్ళకి ఏం చెప్తాడు, చెప్పాడా లేదా చెప్పానండి. చిత్తూరులో ఉన్న ఫ్యాక్టరీ వాళ్ళకి మీరు కొనుగోలు చేయొద్దండి అని చెప్పాడు. వీళ్ళు పిలిచి మీటింగ్ పెట్టి చెప్పారు మీరు కొనుగోలు చేయొద్దండి అని. మళ్ళానేమో ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం లేదంటారు, మేము ఎక్స్ట్రా ఇచ్చుకున్నాం. భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇలా దొంగగా వీళ్ళు ట్రాక్టర్లు 25 రోజులుగా మేము కొంటుంటే ఒక్కరోజు ఒక్క కాయ రోడ్డు మీద పడలేదు. 4 ట్రాక్టర్లు వాళ్ళవి. పాపం ఆ రైతు రోజు ప్రెస్ మీట్ కూడా పెట్టినాడు. ఆయన తీసుకొని వస్తుంటే దించి ట్రాక్టర్ బలవంతంగా లాక్కొని రోడ్డు మీద పారేసినారు. డ్రోన్ షాట్లలో దొరికిపోయినారు. 4 ఒకటే దగ్గర నుంచి వచ్చి టపటప టప. రోజు ఏందో ఒక కాయ ఆయన కారు కింద పడాల్సిందే, తలకాయ అన్న పడాలా, మామిడికాయ అన్న పడాలా.